కలుగునుగాక. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు నాతోటి దేవుని ప్రియులైన మీ అందరికీ యేసయ్య నామంలో శుభములు తెలియజేస్తూ అనుదిన బైబిల్ ధ్యానముల యొక్క భాగంగా మరొక రోజు ఈ విధంగా ప్రభువుని ఆరాధించి వాక్యం నేర్చుకునే కృపనిచ్చారు. మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని మీ దగ్గర ఉంచుకొని ఈ లేఖనాలను నేర్చుకోవడంలో మనము కూడా సిద్ధహస్తులుగా ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయునుగాక. ప్రభువునందు ప్రియులారా, మనం కొరింథీ మొదటి పత్రికను ధ్యానం చేసుకుంటున్నాం. ప్రియులారా, గతంలో చెప్పినట్లుగా ఈ మొదటి అధ్యాయం నాలుగు నుండి తొమ్మిది వచనాలు వందన సమర్పణగా మనం చూస్తూ ఉన్నాం. దీనిలో భాగంగా ఈ నాలుగు, ఐదు, ఆరు వచనాలలో పౌలు గారు దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నారనుకుంటూ కృప విషయంలో మొదటిగా కృతజ్ఞతాస్తుతులు దేవునికి తెలియజేసినట్లు మనం ధ్యానించాం. ఇక మనము ఏ ఏ విషయాల్లో కొరింథీ సంఘము యొక్క విశ్వాసము లేక దేవుని కృప విస్తరించి ఉందో మనం నేర్చుకుందాం. ఇది ఒక రకంగా కొరింథీ సంఘమును కలిగి ఉన్న దేవుని యొక్క గొప్ప ధన్యతగా మనం భావించాలి. ఐదవ వచనాన్ని చూస్తే ఒకటో అధ్యాయం ఐదవ వచనం, మొదట ఉన్నది క్రీస్తును గూర్చిన సాక్ష్యం మీలో స్థిరపరచబడి ఉన్నందున ఆయన యందు మీరు ప్రతి విషయములోనూ అనగా సమస్త ఉపదేశములోను సమస్త జ్ఞానములోను ఐశ్వర్యవంతులై ఉంటిరి అంటున్నారు. గమనించాలి, మొదటిగా వారిలో క్రీస్తును గూర్చిన సాక్ష్యము స్థిరపరచబడి ఉన్నందున, సాక్ష్యము స్థిరపరచబడి ఉన్న కారణం యెరూషలేములోనే కాకుండా భూమి మీద ఎక్కడ సత్య సువార్త ప్రకటించబడుతున్నా ప్రకటిస్తున్న వారికి, దేవుని సువార్తను అంగీకరిస్తున్న వారికి అనేకమైన హింసలు, వేదన, దుఃఖము, బాధ, అవమానము, నింద, పేదరికము, ఇదిగో ప్రాణ నష్టము కూడా జరుగుతూ ఉంది. యేసుక్రీస్తు ప్రభుతో ఆరంభమైనటువంటి ఆ సువార్త ప్రకటన మరియు హింస అప్పుడు, ఇప్పుడు, నేడు కూడా అదే మనం చూస్తూ ఉన్నాం. ఎందువలనంటే వాక్యం ఈ విధంగా చెప్పబడుతూ ఉంది. కొరింథీకు రాసిన రెండో పత్రిక నాలుగు నాలుగులో దేవుని స్వరూపమైన క్రీస్తు మహిమను కనపరుచు సువార్త యొక్క ప్రకాశము వారికి ప్రకాశించకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రమునకు గ్రుడ్డితనము కలుగజేసింది. దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమ సువార్త ప్రకాశము సువార్త వెలుగు, సువార్త యొక్క నిత్య జీవము అనేక మందికి కనబడకుండా ఇహలోకపు దేవత వారికి గ్రుడ్డితనం కలుగజేసినందున ఈ సువార్తను అంగీకరించని వారు, వ్యతిరేకించేవారు, హింసించేవారు, బాధించేవారు, నిందించేవారు, అవమానించేవారు, దూషించేవారు, ప్రాణ నష్టము కలుగజేసేవారు అనేకులు ఉన్నారు. మనం భయపడవలసిన పని లేదు. దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్న అపోస్తలుల కార్యములు పద్దెనిమిదో అధ్యాయంలో మనం చూస్తూ ఉంటే పౌలు గారు, సీల గారు అన్యజనుల యొద్దకు వెళ్ళి దేవుని సువార్తను ప్రకటిస్తున్నప్పుడు ఇదిగో తితియా అనేటువంటి యోస్తు అనేటువంటి ఒక విశ్వాస ఇంటిలో నివాసం ఉండి అక్కడ పద్దెనిమిది నెలలు కొరింథీ సంఘముతో దేవుని యొక్క వాక్యమును పంచుకుంటున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి అనేకులు బలవంతులైన వారు సువార్తను వ్యతిరేకించేవారు వారిని ఈడ్చుకొని పోయి న్యాయాధిపతి అవకాశం లేక వారిని బాధించి దండించినట్లు మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, ఆ పౌలు గారు న్యాయాధిపతుల యొక్క సంరక్షణలో ఉన్నప్పుడు ఆయనను ఏమి చేయలేక సమాజ మందిరపు అధికారి అనేటువంటి సొస్తేనేసును, అనగా ఈ కొరింథీ పత్రిక వ్రాయడానికి కొరింథీ సంఘమును గురించి ఎవరైతే భారము కలిగి పౌలు గారి దగ్గరికి వెళ్ళారో ఆ సొస్తేనేసును కుక్కను కొట్టినట్టు కొట్టి ఆ ఇంటిని నాశనం చేసిన విధానం మనం చూస్తున్నాం. ఆనాడు ఈనాడు ఆటంకాలు, అవమానాలు, నిందలు, వేదన, దుఃఖము, బాధ వీటిని మనకే కలుగుతున్నాయని ఎవరు ఏమనుకోవద్దు. మనము క్రీస్తు మహిమను అనేక మందికి ప్రకటించాలి. వారిని హింసిస్తున్న వారి విశ్వాసం సడలలేదు. వారు తమ విశ్వాసమును కాపాడుకుంటూ క్రీస్తులో సాక్ష్యము కలిగి జీవించారు. అందుకనే ఇన్ని శ్రమలు కలిగినా, ఇబ్బందులు కలిగినా, ప్రాణ నష్టం కలిగినా తమ సాక్ష్యాన్ని క్రీస్తులో కాపాడుకోవడానికి సహాయం చేసిన దేవునికి పౌలు గారు కృతజ్ఞతాస్తుతులు కొరింథీ సంఘం నిమిత్తమై తెలియజేస్తూ ఉన్నారు. ఇంకా మనం చూసినట్లయితే ఈ కొరింథీ పత్రిక ఆ పదిహేనో అధ్యాయం పదిహేనో వచనంలో ఆయన ఏమి సాక్ష్యం చెప్పారో తెలుసా? ఆయన ఏం సాక్ష్యం చెప్పారో మనం చూస్తున్నప్పుడు, దేవుడు క్రీస్తును లేపెననియు ఆయన గూర్చి మేము సాక్ష్యం ఇచ్చి ఉన్నాం కదా, మృతులు లేపబడని యెడల దేవుడు ఆయనను లేపలేదు గనుక మేమును దేవుని విషయమై అబద్ధ సాక్షులుగా ఊపడుచున్నాము. పౌలు గారు కొరింథీ సంఘానికి యేసు క్రీస్తు యొక్క ప్రభువుల వారి మరణం యొక్క పునరుద్ధానం యొక్క మహిమను వివరిస్తూ ఆ సాక్ష్యమును నమ్మి విశ్వసించిన స్థిరముగా మీరు నిలబడ్డారు, మీరు నిలవబడ్డారు అని కొరింథీ సంఘాన్ని ఆయన ప్రోత్సహిస్తూ ఉన్నారు, అభినందిస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, థెస్సలొనీకయులకు వ్రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పదో రెండవ పత్రిక ఒకటో అధ్యాయం పదో వచనంలో ఆయన సముఖము నుండి ఆయన ప్రభావమందలి మహిమ నుండి పారద్రోలబడి నిత్య నాశనం అనే దండను వారు పొందుదురు. ఎవరు సువార్తను అంగీకరించలేదు. ఎలా అనగా మేమైతే మీరు మీకు ఇచ్చిన సాక్ష్యాన్ని మీరు విశ్వసించారు. నమ్మిన వారు నిత్యత్వంలోనికి వెళుతూ ఉంటే నమ్మని వారు నిత్య నాశనానికి వెళుతున్నారనే విషయాన్ని వారు నమ్మారు నమ్మారు. దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నప్పుడు తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండు ఆరులో కూడా ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తాను సమర్పించుకొనెను, దీని గూర్చిన సాక్ష్యము యుక్త కాలమందు ఇయ్యబడెను. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండు ఏడులో కూడా ఈ సాక్ష్యం ఇచ్చుటకై నేను ప్రకటించువాడిగాను అపోస్తుడిగాను విశ్వాస సత్య విషయంలో అన్యజనులకు బోధకుడిగాను నియమించబడి తిని నేను ఈ సత్యమే చెప్పుచున్నాను, అబద్ధమాడుట లేదు. కాబట్టి ఇదే సాక్ష్యం, సువార్త సత్యము మనము విశ్వసించవలసిన వారమై ఉన్న విశ్వసించాం, దానిలో స్థిరపడాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. దేవుడు గూర్చిన సాక్ష్యం ఈ రోజున చాలా మంది కనపరచటం లేదు. ప్రాస్పరిటీ దైవజనులు అనేక మంది ఆశీర్వాదం, స్వస్థత, దీవెన వీటి మీదే. కానీ యేసుక్రీస్తు మన కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టి తిరిగి లేచారని, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారి కొరకు ఆయన తిరిగి రాబోతున్నాడని, ఆ మహిమను ఆయన మన కొరకు సిద్ధపరిచాడని ఈ రోజున ఇదిగో బలముగా చెప్పలేకపోతున్నారు. రెండవదిగా దేవుని గురించి సాక్ష్యం చెప్పిన ప్రమాదవశాత్తు అనేకులు వారి యొక్క సాక్ష్యాన్ని కాపాడుకోలేకపోతున్నారు. గొప్ప గొప్ప దైవజనులుగా ప్రకటించబడుతూ ప్రార్థనా పరులుగా ఉంటున్నప్పటికీ తిండిబోతుగా, తిరుగుబోతుగా, త్రాగుబోతుగా, వ్యభిచారిగా, ఇదిగో ఈ యొక్క లోకములో ఉన్నటువంటి సుఖ వ్యసన పరుడుగా, ధన సంపాదన, ఆస్తిపాస్తులు సమకూర్చుకుంటూ వెండి బంగారాల కొరకు ప్రయాసపడుతున్న వారిగా ఈ రోజున అనేకులు ఉండడం విచారకరమైన విషయం. కానీ వాక్యం చెప్తుంది, ఇదిగో సాక్ష్యము లేని వారిగా మనం జీవిస్తున్నామా? అబ్రహాము గారి గురించి, నోవాహు గారి గురించి, హనోకు గారి గురించి, దానియేలు గారి గురించి ఇదిగో ఎంతో గొప్ప సాక్ష్యం. అబ్రహామును నా స్నేహితుడని, ఇదిగో మోషే నా ఇల్లంతట్లో నమ్మకస్తుడని, ఇంకా దానియేలు నా యందు నమ్మకం కలిగిన వ్యక్తి అని హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం నాలుగో ఐదు వచనాలలో ముప్పై తొమ్మిదవ వచనంలో ఆయన సాక్ష్యం చెబుతూ ఉన్నారు. దేవుడు మన కొరకు ఒక రోజున సాక్ష్యం చెప్పబోతున్నారు. పాత నిబంధన గురించి, పాత నిబంధన యొక్క వీరుల గురించి ఏ విధంగా చెప్పారో మన గురించి కూడా చెప్పబోతూ ఉన్నారు. అందుకనే యెషయా గ్రంథకర్త అంటున్నాడు యాభై తొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనంలో, ఇదిగో మనము చేసిన తిరుగుబాటును, మనం చేసిన పాపము మన మీద సాక్ష్యం చెబుతున్నాయి. హోషేయ గ్రంథం చెప్తున్నాడు, ఇశ్రాయేలు యొక్క గర్వము వారి మీద సాక్ష్యం పలుకుచున్నది.
మీకా గారు చెప్తున్నారు ఒకటి రెండులో, ఆయన అందరిని ఎదుట సాక్ష్యము పలకబోతున్నాడు. కీర్తన గ్రంథములో ఇదిగో నేను మీ మీద సాక్ష్యం పలకబోతున్నాను. ద్వితీయోపదేశ కాండము కానీ యెషయా గ్రంథం కానీ మనం చూచినప్పుడు ఆకాశమును భూమిని మనకు సాక్షులుగా ఆయన పెడుతున్నాడనే విషయాన్ని ఇక్కడ చెప్పబడుతుంది. కాబట్టి ఎలాంటి సాక్ష్యాన్ని మనము కలిగి ఉంటున్నాం? ఈ రోజున నీవు అభివృద్ధి కొరకు లోకములోనికి వెళ్ళి లోకములో ఉన్నటువంటి రక్షణ లేని వ్యక్తులకు క్రీస్తు యొక్క మరణ పునరుద్ధానాల గురించి చెప్పి దేవునిలోనికి రక్షించవలసిన నేటి దైవజనులు ఇక్కడే సంఘము ఉన్న చోటే, సంఘాలు ఉన్న చోటే, సంఘములో ఉన్నవారిని వేరే సంఘములోనికి, వారి సంఘములోనికి తీసుకొస్తున్నారు తప్ప నశించిపోతున్న అన్య జనులకు సువార్త ప్రకటించేవారు కరువైపోతున్నారు. కానీ కొరింథీ సంఘం ఆ సాక్ష్యాన్ని కాపాడుకుంది కనుక దేవునికి మహిమ తెలియజేస్తున్నాడు పౌలు గారు. ఈ రోజున నీవు నేను ఏ విధమైనటువంటి సాక్ష్య జీవితాన్ని కలిగి ఉన్నాం? మొదట నీవు పొందిన సాక్ష్యాన్ని ఎన్ని కష్టాలు వచ్చినా, హింసలు ఎదురైనా, పేదరికమైన, అవమానమైన, నిందలైనా కాపాడుకుందాం. పౌలు గారు అంటున్నాడు, నేను మంచి పోరాటము పోరాడి తిని నా విశ్వాసమును నేను కాపాడుకున్నాను. కాబట్టి అలాంటి విశ్వాసాన్ని కాపాడుకుని సాక్ష్యాన్ని నిలవబెట్టుకుని అనేకుల రక్షణ కొరకు మనం మనల్ని స్థిరపరచుకుందాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. అందరికీ నా వందనాలు. ఈ కార్యక్రమము, ఈ అనుదిన బైబిల్ ధ్యానములు మీకు ఆశీర్వాదకరంగా ఉంటే ఇతరులకు పరిచయం చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ అనుభవాలు మాతో పంచుకోండి. మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.